Nellore Mahatma Gandhi నగరంలోని బాబా ఇంగ్లీష్ మీడియం స్కూల్ నందు పదవ తరగతి విద్యార్థులు రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదును సంవత్సరం ఫలితాలలో రాష్ట్ర స్థాయిలో అద్భుత ఫలితాలు సాధించారు. సాధారణ విద్యార్థులతో అసాధారణ ఫలితాలు సాధించారు. షేక్ లతీఫానా ఆరు వందల మార్కులకు గాను ఐదు వందల ఎనభై ఎనిమిది మార్కులు సాధించి మొదటి స్థానంలో నిలిచారు. షేక్ సమీర్ ఆరు వందల మార్కులకు గాను ఐదు వందల అరవై మూడు మార్కులు సాధించి రెండవ స్థానంలో నిలిచారు. మొత్తం పదకొండు మంది విద్యార్థులకు గాను ఆరు మంది డిస్టింక్షన్ సాధించారు. నూటికి నూరు శాతం ప్రథమ స్థానంలో ఉత్తీర్ణత సాధించారు. వీరిని రాష్ట్ర ప్రైవేట్ స్కూల్ అధ్యక్షులు శ్రీ సయ్యద్ అబ్దుల్ హమీద్ మొదటి మరియు రెండవ స్థానాల్లో సాధించిన విద్యార్థులను మరియు ఉత్తీర్ణులైన విద్యార్థులందరినీ అభినందించారు. ఈ సందర్భంగా కరస్పాండెంట్ అమిత్ షా, ఎడ్యుకేషన్ సొసైటీ ప్రెసిడెంట్ శ్రీ షేక్ అమీర్ జాన్ మాట్లాడారు. ఈ కార్యక్రమం అనంతరం విద్యార్థిని విద్యార్థులకు ప్రిన్సిపల్ శ్రీమతి జబీనా మేడం స్వీట్స్ పంచిపెట్టారు. అనంతరం బాణాసంచాలు పేల్చి విద్యార్థులకు, ఉపాధ్యాయులకు అభినందనలు తెలియజేశారు. అనంతరం మీడియాతో మాట్లాడారు.
ఆరు వందల మార్కులకు గాను ఐదు వందల ఎనభై ఎనిమిది మార్కులు సాధించింది. Please come.
ఉపాధ్యాయులు రాత్రి పగలు ఉదయం సాయంకాలం చూసుకోకుండా పిలవగానే అందరూ వచ్చి క్లాస్ చెప్పి చదివేటప్పుడు మీ అందరికీ బాధ వేసి ఉంటుంది, కానీ ఈరోజు ఆ బాధ అంతా వెళ్ళిపోయి సంతోషంగా ఉంటారు. అందరూ టీం వర్క్గా చేసి ఈరోజు మంచి రిజల్ట్ తీసుకొచ్చారు. మా సార్లకి, మా టీచర్లు అందరికీ కూడా మా బాబా ఇంగ్లీష్ మీడియం స్కూల్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అంతేకాకుండా మన బాబా ఇంగ్లీష్ మీడియం స్కూలు గత ఎనిమిది సంవత్సరాల నుంచి ఉంది, మీ అందరికీ తెలుసు. గత ఏడు సంవత్సరాల నుంచి మనకు టెన్త్ క్లాసు పర్మిషన్ వచ్చింది. ఇప్పుడు ఇది ఎనిమిదో బ్యాచ్, ఏడో బ్యాచ్ రాశారు టెన్త్ క్లాసు. గత ఏడు సంవత్సరాల నుంచి కూడా రిజల్ట్లో ఎక్కడ మనం వెనుకబడకుండా ప్రతి సంవత్సరం ఇంప్రూవ్మెంట్ చూపిస్తానే ఉన్నాము, ఇంకా ఇంప్రూవ్ అవుతూనే ఉన్నాము. దీని అందరికీ కల్పించిన టీచర్లకి, విద్యార్థి విద్యార్థులకు, తల్లిదండ్రులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
వస్తే చాలా కష్టాలు అనుభవించాల్సి వస్తుంది. కాబట్టి ఇటువంటి చిన్న చిన్న స్కూల్ని బతికించుకోవాల్సిన బాధ్యత అందరికీ ఉంది. కాబట్టి అందరూ ఈ రిజల్ట్ని అవగాహన చేసుకుని, ఈ ఒక్క సంవత్సరమే కాదు కదా, ఇప్పుడు మన అన్వర్ సార్ చెప్పినట్టు గత కంటిన్యూగా ఏడు సంవత్సరాల నుంచి టెన్ టు టెన్ మార్కులు వస్తున్నాయి, వంద శాతం రిజల్ట్ వస్తుంది. ఒక అద్భుతమైన ట్రాక్ ఉంది. కాబట్టి మీ ట్రాక్ని నమ్మి మీ పిల్లల్ని చేర్చి పాపం బాగా కష్టపడి మోస్ట్ సీనియర్ టీచర్స్ ఉన్నారు, ఇరవై ఏళ్ళ నుంచి ఇక్కడే ఈ సంస్థను నమ్ముకొని పనిచేస్తున్నారు. పిల్లల సంఖ్య పెరిగితే ఆ టీచర్లు కూడా మంచి జీతాలు ఇచ్చేదానికి అవకాశం ఉంటుంది. వీళ్ళకు కూడా ఖర్చులు పోగా కొద్దిగానే మిగిలేదానికి అవకాశం ఉంటుంది. ఆ విధంగా పేరెంట్స్ దగ్గరలో అందుబాటులో ఉండే స్కూల్ చేర్చాలని కోరుకుంటూ, నన్ను ఈ మీడియా మిత్రులు నాతో నన్ను మాట్లాడమన్నారు కాబట్టి వాళ్ళకి నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ thank you, thank you very much.
ఇక్కడ చూపించడం జరిగింది. సమీర్ అనే అబ్బాయి, అఫ్జల్ అనే అబ్బాయి, వీళ్ళిద్దరు కూడా త్రిబుల్ ఐటీలో సీట్స్. త్రిబుల్ IT అనేది మన భారతదేశంలో ఒక గొప్ప విద్యా సంస్థ, ఒక ప్రెస్టీజియస్ విద్యా సంస్థ. మరి వాళ్ళు అక్కడ సీటు సాధించడం అనేది చిన్న చిన్న విషయం కాదు. మరి ఇక్కడ ఎంతో ఇక్కడ టీచర్లు కానీ మేనేజ్మెంట్ కానీ ఎంతో విద్యార్థుల కోసం గట్టి పునాదులు వేయడం వలన అది సాధ్యమైంది. మరి అలాంటి స్కూలు ఈ ప్రాంతంలో ఉన్న ఉన్నందుకు ఇక్కడ విద్యార్థులందరికీ ఒక గొప్ప వరం. మరి పెద్ద పెద్ద స్కూళ్ళలో అంటే కార్పొరేట్ స్కూళ్ళలో దాదాపు లక్ష మందికి పైబడి విద్యార్థులు రాస్తారు. వాళ్ళు ఒక్క విద్యార్థికి మాత్రమే స్టేట్ టాపర్గా వస్తారు. కానీ ఇక్కడ రాసింది పదకొండు మంది, పదకొండుకి పదకొండు పాస్ అవడమే కాదు, ఎవ్రీ ఇయర్ పాస్ అవుతూనే ఉన్నారు. కానీ వాళ్ళలో కూడా స్టేట్లో టాప్ మార్క్స్ ఏవైతే ఉంటాయో అవి ఇక్కడ విద్యార్థులు గత ఏడు సంవత్సరాలుగా ఏడు సంవత్సరాలుగా క్రమం తప్పకుండా సాధిస్తూనే ఉన్నారు. దానికి ఇక్కడ అంకిత భావంతో పనిచేసే ఉపాధ్యాయులే కారణం. వాళ్ళని ఎంతో ముందుకు తీసుకెళ్తున్న ప్రిన్సిపల్ మేడం కూడా మరో కారణం. మరి ఇలాంటి ఎంతో మంచి ఫలితాలు సాధిస్తూ మంచి స్థాయిలో పిల్లల్ని ఒక క్రమశిక్షణతో ముందుకు తీసుకెళ్తున్న మన మరి బాబా స్కూల్ మేనేజ్మెంట్కి, వాళ్ళ టీచర్కి కూడా మరియు విద్యార్థులు కూడా మా ఆంధ్రప్రదేశ్ ప్రైవేట్ స్కూల్స్ తరఫున ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. ఇక్కడ పిల్లలు ఖచ్చితంగా ఉన్నత స్థాయిలో ఉంటారని ఉండాలని ఆశిస్తూ మరి ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులకు కూడా నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.